హాయ్ అండి, welcome to Radhika vantalu. నేను మీ రాధిక. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఈరోజు మీకోసం masala pappu చేసి చూపించాలనుకుంటున్నానండి. అందుకోసం ముందుగా కుక్కర్ తీసుకున్నాను. అందులో ఒక రెండు గ్లాసుల కందిపప్పు తీసుకుంటున్నానండి. కందిపప్పు ఫ్రెష్గా టూ టైమ్స్ కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు అందులో తగినన్ని వాటర్ పోసుకుంటున్నానండి. నేను టూ గ్లాసెస్ తీసుకున్నానండి కందిపప్పు. అందులో తగినన్ని వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు వేసుకుంటున్నానండి. ఒక టీ స్పూన్ ఆయిల్ కూడా వేసుకుంటున్నానండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి స్టవ్ వెలిగించుకొని త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాలండి. త్రీ విజిల్స్ వస్తే చాలండి, పప్పు ఉడికిపోతుంది. త్రీ విజిల్స్ త్రీ విజిల్స్ అయిపోయాయండి. ఇప్పుడు చూద్దాం, పప్పు ఉడికిందండి. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నానండి. ఇప్పుడు అందులో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర ఆవాలు వేసుకుంటున్నాను. జీలకర్ర ఆవాలు వేగి వేగుతున్నాయండి. ఇప్పుడు ఇందులో రెండు పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఈ విధంగా పచ్చిమిర్చి వేసుకున్నాను. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ఈ విధంగా కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు ఇందులో వేసుకుంటున్నాను. ఈ masala పప్పులోకి ఉల్లిపాయలు ఎక్కువనే పడతాయండి, అందుకే నేను పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి తీసుకున్నాను. నేను చిన్న గ్లాస్ తోటి రెండు గ్లాస్ పప్పు తీసుకున్నాను కాబట్టి ఈ ఉల్లిపాయలు సరిపోతాయండి. మీరు పప్పు క్వాంటిటీ పెంచుకుంటే ఉల్లిపాయలు కూడా ఎక్కువ కట్ చేసి పెట్టుకోండి. ఈ విధంగా ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు వేసుకుంటున్నానండి. కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇందులో పసుపు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. ఈ విధంగా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్తో కూడా ఈ పప్పు టేస్ట్ ఉంటుందండి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ కారం వేసుకున్నానండి. హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్ వేసుకుంటున్నాను. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. మీరు స్పైసీ ఎక్కువగా తింటే ఇంకొంచెం వేసుకోండి. నేను టూ గ్లాసెస్ చిన్న గ్లాసెస్ చిన్న గ్లాస్తో టూ గ్లాసెస్ తీసుకున్నాను కందిపప్పు కాబట్టి నేను ఒక టీ స్పూన్ వేసుకున్నాను కారం. ఇప్పుడు ఉడికించుకున్న పప్పు ఇందులో వేసి కలుపుకోవాలండి. కొన్ని వాటర్ కూడా పోసుకున్నాను. అడుగంటకుండా అంతా ఈవెన్గా కలుపుకోవాలి. ఈ విధంగా అంతా కలుపుకోవాలండి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఆల్రెడీ పప్పు ఉడికింది కాబట్టి మనకు ఎక్కువ టైం ఏం పట్టదండి. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకుంటున్నాను. పావు టీ స్పూన్ గరం masala కూడా వేసుకోవాలండి. గరం masala సాల్ట్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ఒక టూ మినిట్స్ ఉడికిస్తే చాలండి, పప్పు రెడీ అయిపోయినట్లే. ఈ masala pappu పుల్కాలోకి, రైస్లోకి చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుంది. ఈ విధంగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఈ విధంగా సర్వింగ్ బౌల్లోకి
తీసుకుంటే వేడి వేడి masala pappu రెడీ అండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది, మీకు నచ్చుతుంది.